జేజే ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మెగా రక్తదాన శిబిరాలను విశాఖ నగరంలో పలు కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతుంది. వివిధ కళాశాలల విద్యార్థులకు రక్తదానం పట్ల అవగాహన కల్పిస్తూ దాదాపు 48 కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా రక్తదాన శిబిరంలో దాదాపు 4000 మందికి పైగా విద్యార్థులు ఇందులో పాల్గొంటారని చెప్పి అంచనా వేయడం జరుగుతుంది. మరి ప్రతి కాలేజీకి దీని మీద ఇంటిమేట్ చేయడం జరిగింది. అలాగే వివిధ కళాశాలలోని ఆర్ ప్రిన్సిపాల్స్, అదేవిధంగా కరస్పాండెంట్స్ కూడా దీనికి పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. మరి ఈరోజు రక్తం ఎంత అవసరమో మనందరికీ కూడా తెలుసు. యువతకు రక్తదానం పట్ల అవగాహన కల్పించడం కూడా ఎంతైనా సమాజం పైన బాధ్యత ఉందన్న నేపథ్యంలో ఈ జేజే ఫౌండేషన్ ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని గాయత్రి విద్యా పరిషత్ ఋషికొండ కేంద్రంలోని Andhra University vice chancellor professor GSN Raju గారు ప్రారంభిస్తారు. మరి అలాగే ముగింపు కూడా గాయత్రి విద్యా పరిషత్ మధురవాడ క్యాంపస్లోనే జరుగుతుంది. ఈ మెగా రక్తదాన శిబిరానికి చాలామంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మేము పిలుపునివ్వడం జరుగుతుందండి.